నమస్తే అండి అందరికీ. ఈరోజు మన వీడియో వచ్చేసి పెళ్ళైన ముత్తైదువు ఉండ్రాళ్ళతద్ది నోము, అట్లతద్ది నోము తీర్చుకుంటారు కదండి, అది ఎలా తీర్చుకోవాలనేది ఈ వీడియోలో చూసేద్దాం. మన ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే please like, share and subscribe అండి. ఇప్పుడు ఈ నోములు ఎలా తీర్చుకోవాలో చూద్దాం. పెళ్ళైన తర్వాత మూడో సంవత్సరం కానీ ఐదో సంవత్సరం కానీ మంచి రోజు చూసుకొని ఈ నోములు తీర్చుకోవాలండి. నోము తీర్చుకునే ముత్తైదువు ముందు రోజే గోరింటాకు పెట్టుకోవాలండి. అదేవిధంగా ఉండ్రాళ్ళ తద్ది నోముకి ఐదుగురు ముత్తైదువులు, అట్ల తద్ది నోముకి ఒక్క ముత్తైదువు కావాలండి. వాళ్ళు కూడా ఇలానే గోరింటాకు పెట్టుకోవాలి. ఇప్పుడు మంచి రోజు ఉదయం తెల్లవారుజామునే లేచి ఇలా దేవుడికి దీపారాధన చేసుకొని ఇలా తులసి కోట దగ్గర దీపం పెట్టుకొని తులసి కోట దగ్గర కూడా పూజ చేసుకోవాలండి. అక్కడ నేను వీడియోలో చూపిస్తున్నా కదా, అట్లా తెల్లవారుజామునే లెగిసి తలంటు స్నానం చేసి కాళ్ళకి పసుపు రాసుకొని మడిబట్టలు అంటే ఎవరు ఉతికిన తర్వాత తాకకుండా ఆ మడిబట్టలు శుద్ధి బట్టలు కట్టుకొని ఈ పూజ చేసుకోవాలండి. అదేవిధంగా వంట కూడా ఎవరు తాకకుండా చేసుకోవాలన్నమాట. ఇట్లా తులసి కోటకి దీపం పెట్టుకొని పూజ చేసుకున్న తర్వాత ఉండ్రాళ్ళ తద్ది నోముకి ఇట్లా 5 తోరాలు కట్టుకోవాలండి. తెల్ల దారంతో 5 పోగులు అలా వేసుకొని దానికి పసుపు రాసుకొని 5 ముళ్ళు వేసుకోవాలండి. ఇప్పుడు అట్ల తద్ది నోముకి 11 పోగులు, 11 పోగులు వేసుకొని 11 ముళ్ళు వేసుకోవాలి. ఇది ఉండ్రాళ్ళ తద్ది నోముకి ఇలా 5 ఉండ్రాళ్ళు, పసుపు, కుంకం, తాంబూలం, గాజులు, పూలు ఇలా 5 ప్లేట్లలో ఇలా సర్దుకుందాం. అట్ల తద్ది నోముకి 11 అట్లు, తోరం, తాంబూలం, అదేవిధంగా బెల్లం, చిన్న బెల్లం ముక్క, దక్షిణ తాంబూలాలు అన్నీ ఇలా రెడీ చేసుకోవాలండి. ఈ అట్ల తద్ది నోముకి ఒక ముత్తైదు అయితే సరిపోతుంది. అట్లా 11 ప్లేట్లు ముత్తైదువుకి, ఒక ప్లేటు గౌరమ్మకి, అంటే మొత్తం 12 వాయినాలు మనం రెడీ చేసుకోవాలి. ఒక్కో వాయినంలో 11 అట్లు, దక్షిణ తాంబూలము, ఆకు, వక్క, పండు, చిల్లర డబ్బులు, తోరము, బెల్లం, అట్లా నేను వీడియోలో చూపించే రకంగా పూలు అన్నీ పెట్టుకొని ఇది అట్ల తద్ది వాయినానికి ముత్తైదువుకిచ్చే చీర, రవిక, పూలు, ఆకు, వక్క, తాంబూలం, దక్షిణ, పసుపు, కుంకం, గాజులు అన్నీ ఇట్లా అట్ల తద్ది వాయనానికి ఒకే ముత్తైదువు అన్ని ప్లేట్లు ఒకే ముత్తైదువుకి అలా ఇవ్వాలండి. ఈ వాయనాల ప్లేట్లు కొత్త దుప్పటితో అలా పరిచి దుప్పటి మీద ఇవన్నీ వాటి మీద సర్ది ఆ ముత్తైదువుకి ఇవ్వాలండి. ఇట్లా ముత్తైదువులు రాగానే అలా కాళ్ళకి పసుపు రాయాలన్నమాట. మనం బొట్టు గంధాలు తీసుకొని ఇట్లా తోరం కట్టాలి. ఆ ముళ్ళు వేసుకొని పక్కన పెట్టుంచాం కదండి, అలా తోరం కట్టి ఇది ఇలా వాయనం ఇవ్వాలండి ముత్తైదువుకి. మనం ముందే చూపించాం కదండి ఆ ప్లేట్లో ఏమేం కావాలనేది. అట్లా ఐదుగురికి ఇవ్వాలండి. గౌరమ్మకి ఇవ్వాలి ఫస్ట్. గౌరమ్మకి ఇచ్చుకున్నాక ఇలా ముత్తైదువులకు అందరికీ ఇట్లా వాయినాలు ఇవ్వాలండి. అందరికీ ఎవరైతే వాయనం తీర్చుకుంటున్నారో వాళ్ళు పసుపు రాసి అట్లా వాయనం ఇవ్వాలి. ఆ ముత్తైదువులు కూడా తలంటు స్నానం చేసి ఉపాసం ఉండాలండి. ఈ వాయనం తీసుకునే వరకు ఏమీ తినకూడదు. ఇచ్చే ముత్తైదువు తినకూడదు, తీసుకునే ముత్తైదువు తినకూడదు. అట్లా ఐదుగురు ముత్తైదువులకి పసుపు రాసి అలా తోరం కట్టి ఆ వాయినాలు అలా ఇవ్వాలన్నమాట. ఉండ్రాళ్ళ తద్ది నోముకి 5 వాయినాలు, అట్ల తద్ది నోముకి ఒకే ముత్తైదువుకి అన్ని వాయినాలు ఒకే ముత్తైదువుకి అలా ఇస్తారనమాట. అట్లా నేను వీడియోలో చూపించే రకంగా తోరం కట్టాలండి. అదేవిధంగా తోరం కూడా కట్టితే మీకు అట్ల తద్ది వాయనం తీసుకునే ముత్తైదువు అట్ల తద్ది వాయనం, ఉండ్రాళ్ళ తద్ది వాయనం వాళ్ళకి తీరిపోయిన వాళ్ళైతే ముడి వేయకూడదండి. ఆ తోరం కట్టి ముడి వేయకూడదు. అదే వాళ్ళకి తీరిపోతే ముడి వేయచ్చండి, తీరకపోతే ముడి వేయకూడదు అనమాట. గుర్తుంచుకోండి, అది ఇంపార్టెంట్. మనం తోరం కట్టేటప్పుడు తీసుకునే వాళ్ళకి వాయినాలు తీరిపోతే ముడి వేయాలి, తీసుకునే వాళ్ళకి వాయనం తీరకపోతే ముడి వేయకూడదండి, ముడి వేయకుండా ఇవ్వాలి. ఇది అట్ల తద్ది వాయనానికి. అట్లా కొత్త దుప్పటి మీద అలా అన్ని ప్లేట్లు అట్లా సర్ది ఆ పసుంకం అలా పెట్టి ఇచ్చేయాలండి. ఇచ్చేటప్పుడు కూడా ఇస్తినమ్మ వాయనం, పుచ్చుకుంటునమ్మ వాయనం, ఇస్తినమ్మ వాయనం, పుచ్చుకుంటునమ్మ వాయనం అని 3 సార్లు చెప్పినాక నాలుగోసారి ముమ్మాటికి ఇస్తినమ్మ వాయనం.
ముమ్మాటికి పుచ్చుకుంటున్నమ్మ వాయనం అని చెప్పాలండి. తీసుకుంటున్న ముత్తైదువు ఇస్తున్న ముత్తైదువుని అడగాలన్నమాట. నాకు వాయనం ఇస్తుంది ఎవరు అని. ఇస్తున్న ముత్తైదువు మీకు ఇస్తున్నది గౌరీదేవి అని చెప్పాలి. అప్పుడు ఇస్తున్న ముత్తైదువు అడగాలి, వాయనం తీసుకుంటుంది ఎవరు అని. అప్పుడు తీసుకుంటున్న ముత్తైదువు తీసుకుంటుంది లక్ష్మీదేవి అని చెప్పాలండి. అప్పుడు వాయనం తీసుకోవటం పూర్తవుతుందన్నమాట. వీళ్ళకి భోజనాలు పెట్టాలండి. తర్వాత భోజనాలు ఇవ్వకముందే తీర్థం ప్రసాదం ఇచ్చినాక భోజనాలు పెట్టి ఆ ముత్తైదువుల్ని పంపించాలండి. అందరికీ అర్థమైందనే అనుకుంటున్నాను. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe అండి. Thank you.